నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. కోట్పల్లిలో 18వ తారీఖు రోజు ఏదైతే దాడి జరిగిందో, సంగయ్య సీనియర్ నాయకుడు, ప్రజానాయకుడు, ఆయన పైన ఏదైతే దాడి జరిగిందో అది చాలా బాధాకరం. దాన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తానే ఉన్నాం. అయితే ఇది రాజకీయంగా రౌడీజానికి, రాజకీయంగా ఒత్తిడితోనే మరి ఈ దాడి జరిగిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. నేను ఎన్నో రోజుల నుంచి చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రౌడీజం పెరిగిపోయింది, అరాచకాలు పెరిగిపోయినాయి, ఈ విధంగా దాడులు కూడా చాలా ఎక్కువైపోయినాయి అనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సంగయ్యని చూస్తే చాలా బాధ అవుతా ఉంది. ఆయన ఊరందరూ కలిసి ఆయనను బంపర్ మెజార్టీతో వాళ్ళ మిసెస్ని గెలిపిస్తే ఈరోజు ఆయన్నేమో చావు బతుకుల మధ్య ఈరోజు కొట్టుమిట్ట ఆడుతూ ఉన్నాడు. చాలా బాధాకరమైన విషయం. పోలీసులకు విచారణ జరుపుతున్నాం మేము అని చెప్పేసి 6 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఊరు మొత్తం తెలుసు దాని వెనకాల ఎవరు ముఖ్యమైన పాత్ర పోషించారు అనే విషయం అందరికీ ఊరు మొత్తం తెలుసు. అయితే ఆయనని A1 కాకుండా A6 పెట్టడము అనేది దాని వెనకాల ఏం మతలబు ఉంది అనేది మాకు అర్థమవుతలేదు. విచారణ అనేది సక్రమంగా జరగాలి, సంగయ్య కుటుంబానికి న్యాయం జరగాలి. ఇటువంటి సంఘటనలు మళ్ళీ వికారాబాద్ జిల్లాలో జరగొద్దు అనే ఉద్దేశంతోనే దీనిపైన నిష్పక్షపాతంగా విచారణ జరిపి నిందితులను కఠినంగా శిక్షించాలనే ఉద్దేశంతోనే ఈరోజు మేమందరం కూడా వికారాబాద్ జిల్లా ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఆమెకు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక డిఎస్పి స్థాయి అధికారితో ఈ విచారణ జరిపించాలి, అది కూడా మరి కోట్పల్లికి సంబంధం లేని ఒక అధికారితో విచారణ జరిపించాలి అని చెప్పి మేము ఎస్పీ గారిని కోరడం జరిగింది. తాను కూడా సానుకూలంగా స్పందించి మళ్ళీ ఎంక్వైరీ చేస్తాం, ఎంక్వైరీని ముమ్మరం చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. నేను ఈరోజు ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధికారులతో, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఇటువంటిది ఒక్కటంటే ఒక్క సంఘటన మనం ఎక్కడ కూడా చూసిన దాఖలాలు లేవు. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా 2 సార్లు సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి. ఏ రోజు కూడా ఇటువంటి ఒక్కటంటే ఒక్క సంఘటన కూడా జరిగిన దాఖలాలు లేవు. మరి ఎందుకు ఇప్పుడు తాండూరు నియోజకవర్గంలో చూస్తే మరి మొన్న బషీరాబాద్ మండలం భోజనాయక్ తండా కావచ్చు, పెద్దేముల్ మండలంలో కావచ్చు, తాండూరు మండలంలో కావచ్చు, ఎక్కడ చూసినా కానీ ఇసోంటి దాడులు ఇసోంటి చాలా ఎక్కువైపోయినాయి అనే విషయాన్ని నేను చెప్పడానికి చింతిస్తా ఉన్నాను. నేను కాంగ్రెస్ నాయకులతో ఒకటి తెలియజేస్తా ఉన్నా, మీరు ప్రజల జోలికి కానీ, మా నాయకుల జోలికి కానీ, మా కార్యకర్తల జోలికి కానీ లా అండ్ ఆర్డర్ని మీరు డిస్టర్బ్ చేయాలన్నా, ఇక్కడ వికారాబాద్ జిల్లాలో ఉన్న పీస్ఫుల్ వాతావరణాన్ని మీరు డిస్టర్బ్ చేయాలనుకుంటే మేము ఎవ్వరం కూడా ఇక్కడ గమ్మున కూర్చునేటోళ్ళం లేం. తప్పకుండా తీవ్రమైన పరిణామాలను మీరు కూడా చూస్తారు. మాకు కొట్టనికే రాదా, లేకపోతే మాకు బెదిరియనికే రాదా? కానీ మేము అట్లా చెయ్యం. బీఆర్ఎస్ పార్టీ ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ. మాకు ఇటువంటి చిల్లర విషయాలు మాకు నేర్పించలేదు. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా అయితే బిహేవ్ చేస్తున్నాడో అదే విధంగా ఈ కింది స్థాయి నాయకులు కూడా ఇదే విధంగా చేయడం అనేది చాలా బాధాకరం. ఎవరెవరైతే ఇప్పుడు వెర్రవీగుతున్నారో నేను మీ అందరికీ హెచ్చరిస్తా ఉన్నాను, భవిష్యత్తులో మళ్ళీ వచ్చేది మా ప్రభుత్వమే. మీ లెక్కలన్నీ కూడా జమ చేస్తాం. తప్పకుండా మేము అధికారంలోకి వచ్చినాక మీ సంగతి చెప్తాం. ఇటువంటి చేస్తే కనుక మీరు ప్రజలకు న్యాయం చేయండి, ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు, మీరు ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయండి, ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి. మేము దాన్ని స్వాగతిస్తాం, మేము మీ ఎంబటి నిలబడతాం. అంతేగాని ఇటువంటి దౌర్జన్యాలు, ఇటువంటి రౌడీజము, ఇటువంటి బెదిరింపులు చేస్తే ఊరుకునేది లేదు అని చెప్పి నేను హెచ్చరిస్తూ, నేను అదేవిధంగా ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే, తాండూరు ఎమ్మెల్యే 18వ తారీఖు రోజు ఇన్సిడెంట్ అయితే 20 తారీఖు రోజు సంగయ్య గారిని వెళ్ళి ఆయన పరామర్శించడం జరిగింది. అదే రోజు మధ్యాహ్నం ఈ కుట్రలో ముఖ్య పాత్ర పోషించిన బందయ్యను ఎంబడి పెట్టుకొని ఒక అయ్యప్ప స్వామి పూజకు పోయిండు, కోట్పల్లిలో తిరిగిండు. మరి ఎమ్మెల్యేకు అన్ని తెలిసి కూడా మరి ఇసొంటి నిందితులను మరి ఏ విధంగా చేరదీస్తున్నాడు? దీన్ని బట్టే క్లియర్గా అర్థమవుతా ఉంది. ఈరోజు అధికార పార్టీ ఎమ్మెల్యే, అదేవిధంగా అధికార పార్టీ నాయకులది పూర్తి హస్తం దీంట్లో ఉందని చెప్పి మేమే కాదు, కోట్పల్లిలో ప్రతి ఒక్కరు కూడా ఇదే భావిస్తా ఉన్నారు. అంతేకాదు, ఆయన ఏదో 1,00,000 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. నిజంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన బందయ్య, అదేవిధంగా వార్డు మెంబర్లు ఈ దుర్ఘటన చేయడంతోనే ఈరోజు సంగయ్య హాస్పిటల్లో పడ్డాడు. నేను ఈరోజు డిమాండ్ చేస్తున్నా, సంగయ్యకయ్యే పూర్తి ఖర్చు ఆయన ఎప్పటికైతే నయమవుతాడో అప్పటి వరకు మొత్తం ఖర్చు కాంగ్రెస్ మళ్ళీ నాయకులు భరిస్తారా లేకపోతే ఎమ్మెల్యే భరిస్తాడా, ఎవరైతే చేయాల్సిందే అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా మొన్న ఒక నాయకుడు వచ్చిండు, మొన్న ఒక నాయకుడు వచ్చేసి మరి పరామర్శించడానికి వచ్చిండు. పరామర్శించి వచ్చిన నాయకుడిని నేను అంటున్నా, ఇతర పార్టీ నుంచి వచ్చిండు. ఆయన వచ్చేసి ఆయన ఏదో ప్రెస్కి ప్లస్ ఏదో సోషల్ మీడియాలో వీడియోలు వదిలిండు. నేను అడుగుతున్నా, ఇదే బందయ్య ఆ రోజు కోట్పల్లిలో నీ బోటింగ్ ప్రాజెక్ట్ నడిపేనికే ఇదే బందయ్యని నువ్వు ఎంబడి పెట్టుకొని తిరగలేదా? ఇదే బందయ్యని నువ్వు ప్రోత్సహించలేదా? మరి ఈరోజు మీ ఇద్దరికి చెడింది కాబట్టి నువ్వు ఈరోజు బందయ్య మీద ఆరోపణలు చేస్తున్నావు. సరే, ఆ రోజు ఏదో చెప్పినావు, మళ్ళీ నేను ఇప్పుడు అడుగుతున్నా, నీకు ఇంత పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ ఉంది హైదరాబాద్లో, నీకు నిజంగానే సంగయ్య మీద నిజంగానే ఇంత ప్రేమ ఒలకబోసేటట్టుంటే నువ్వు నీ కార్పొరేట్ హాస్పిటల్లో పెట్టుకొని నువ్వు ఆయనకు చికిత్స చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా పోలీస్ అధికారులతో కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు దయచేసి మీరు ప్రజలకు సంక్షేమం ప్రజలకు న్యాయం చేయండి, లా అండ్ ఆర్డర్ని అదుపులో పెట్టుకోండి. ఈ వికారాబాద్లో పీస్ఫుల్ వాతావరణం కోసం మీరు అందరు కూడా కృషి చేయండి అని చెప్పి నేను మీకు తెలియజేస్తూ, మీరు అధికార పార్టీ నాయకుల ఒత్తిడిలోకి వస్తే ప్రజలకు ఇబ్బంది పడతారు. మరి మేము కూడా మిమ్మల్ని ఊరికనే వదిలిపెట్టము, తప్పకుండా ఏ స్థాయికైనా పోయి మేము విచారణకు డిమాండ్ చేస్తాం. మాకు ఎస్పీ గారి పైన, స్నేహ మేరా గారి పైన మాకు పూర్తి విశ్వాసం ఉంది. తప్పకుండా తను న్యాయం చేస్తుంది, సంగయ్య కుటుంబాన్ని న్యాయం చేస్తుంది, వికారాబాద్ జిల్లాకు న్యాయం చేస్తుంది, వికారాబాద్ జిల్లాను శాంతి భద్రతల్లో అన్ని విధాలుగా బాగా చేస్తుంది అని చెప్పి మేము నాకు నమ్మకం ఉంది అని చెప్పి మేము తెలియజేస్తూ, సంగయ్య కుటుంబానికి మేము తప్పకుండా అండగా ఉంటాం. సంగయ్య కూడా త్వరలో నయం కావాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం.